ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఇక్కడ మల్లన్న గారు ఒక ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్, అనాలిసిస్ ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి హామీల అమలు అనేది జరగలేదు. ఆరు గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి అడుగు ముందుకు పడట్లేదు. ఎంతసేపు అప్పుల ఊబిలో ఉన్నాము, లేకపోతే ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము, ఇవన్నీ అవుతున్నాయి. ప్రజల్లో వ్యతిరేకత అనేది వస్తుంది, వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, ప్రతి చోట ఆందోళనలు అవుతున్నాయి. కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అనేవి గతంలో హైడ్రా వచ్చింది, మూసీ వచ్చింది, ఇలాంటి దాంట్లో భాగంగానే రేవంత్ మల్లన్న కలిశారు, కావాలని ఆడుతున్నటువంటి ఇంకొక డైవర్షన్ డ్రామా అనే మాట.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను పాలోళ్ళం కాదు. ఆయన గెట్టు పక్క పంటే నాకు గెట్టు లేదు, ఆయన ఇంటి పక్క పంటే నాకు ఇల్లు లేదు. ఆయన ఆయన ఆ వర్గాల ప్రజల మేలు కోసం పనిచేస్తున్న వ్యక్తి, నేను నా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తిని. రేవంత్ రెడ్డి గారు ఆడమంటే ఆడడానికి, దుంకుమంటే దుంకడానికి సర్కస్లో కోతులం కాదు మేము. మేము పక్కాగా మాకేది కావాలో దానికోసమే పోరాడుతున్నాం. సో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన వ్యతిరేకతను డైవర్ట్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారు ఏమైనా చేస్తే చేసుకుంటుండొచ్చు, కానీ మేము పక్కా మా లైన్లోనే ఉన్నాము. మమ్మల్ని ఎవరో ఆడించాల్సిన అవసరం లేదు, ఆడిస్తే ఆడడానికి మేము సిద్ధంగా లేము.
అయితే ఇప్పుడు మీరు ఏకైక ఎజెండా బీసీలకి సంబంధించి ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. Then what about Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు, ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఇంకా నాలుగేళ్ల పాటు పాలన కొనసాగాలి, దాని మీద పోరాటం మల్లన్న చేస్తాడా చేయరా?
రైట్. ఇప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం పైన పదేళ్ల పాటు ఒక సుదీర్ఘ పోరాటం చేసి అనేక కేసులు, జైలు జీవితాలు, ఎన్నో ధ్వంసాలు, విధ్వంసాలు ఎన్నో జరిగాయి. ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షము తన పాత్రను పక్కడ్బందీగా నిర్వహించి ఉంటే ఆ పని నేను చేయాల్సింది కాదు, ఆ పోరాటం అనేది నేను చేయాల్సింది కాదు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పని. ఆయన చెద్దరు కప్పుకొని పడుకుండాల. మేము జైళ్ళు, కొట్లాటలు, దాడులు ఇవన్నీ మేము ఎదుర్కొన్నాం. మీరు చేయాల్సిన బాధ్యత, మీరు బాధ్యత నుంచి తప్పుకున్నప్పుడు ఆ పాత్రలో ఉన్నా నేను. ఇవాళ మీరు అమలు చేస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఏమైనా జరిగిందంటే ఆ ప్రతిపక్షం ఫెయిల్ అయినప్పుడు నేను అటు దిగుతా. ప్రతిపక్షం BRS పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు అడగడంలో ఫెయిల్ అయిపోతే, వాళ్ళు నిలదీయడంలో ఫెయిల్ అయిపోతే నేను ఆ పాత్రలోకి వస్తా.
ఎంత టైం పడుతుంది? ఇప్పటికి already one and half year అయిపోయింది.
అయ్యింది అయ్యింది. ఇంకొకటి ఏంటంటే ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని చూసి కూడా కొంత మాట్లాడాలి. సరే, రేవంత్ రెడ్డి గారు డామ్ డూమ్ అని చాలా డైలాగులు చెప్పొచ్చు, చేస్తాం చేస్తామని. ఆఖరికి మొన్న ఇండియా టుడే కాంక్లేవ్లో కూడా చెప్పేసిండు, నేను డబ్బులు ఉన్నాయి అనుకున్నా లేవు, ఆరు గ్యారంటీలు కష్టం అనేటువంటి మాట ఆయన చెప్పిండు. తులం బంగారం ఇచ్చే పరిస్థితులు లేవని పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పిండు.
ఇట్లా వీళ్ళన్నీ చెప్తా ఉన్నారు. అంటే కొంచెం కొంచెం అంటే చేతులు పూర్తిగా పైకెత్తకుండా కొంచెం కొంచెం ఎత్తుకుంటూ వస్తూ ఉన్నారు.
హ్మ్.
పూర్తిగా ఎత్తినాడు మాట్లాడతారు.
హ్మ్. సో మీరు అన్నారు అప్పుడు పోరాటాలు చేసినప్పుడు విపరీతమైనటువంటి దాడులు జరిగాయి, కేసులు, అరెస్టులు. ఈసారి ఇప్పుడు మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినప్పటికీ చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు కాబట్టి మీ
అంటే మాకు కీలకమైనటువంటి అంశం కాస్ట్ సెన్సస్ మేడం.
హ్మ్.
మాకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను ఈడ ఇది ఇది మేము దానికోసం వర్క్ చేస్తాం.
ఈ ఆ పని చేస్తామంటున్నారు కదా,
ఇప్పుడు మేము మేము ఈ స్థాయిలో పోరాటం చేస్తున్నాం కాబట్టి ఈ కదలిక ఉంది. ఈ అంశాన్ని వదిలిపెట్టి, కీలకమైన అంశాన్ని వదిలిపెట్టి ఇప్పుడు వీటి గురించి పడ్డామనుకోండి, అసలైన అంశం మరుగున పడుతుంది.
బట్ రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అని మీరు అంటున్నారు, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసం కూడా పోరాడాలి కదా మీరు.
అది అది చేయాల్సి అది దానికి ఒక పక్షం ఉంది. ఇప్పుడు అంటే ప్రతిపక్షం అనేది ప్రజాస్వామ్య దేశంలో ప్రతిపక్షం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు వాళ్ళ పాత్రను నిర్వర్తించడంలో ఫెయిల్ అయినప్పుడు ప్రజలే ప్రతిపక్షంగా మారుతారు, ప్రజలే ప్రతిపక్షంగా మారుతారు. సో చాలా కంట్రీస్లో అదే జరిగింది. ఇక్కడ కూడా BRS పార్టీ ఈ ప్రభుత్వాన్ని నిలదీయడంలో కానీ ప్రశ్నించడంలో కానీ ఫెయిల్ అయినప్పుడు ఆ పాత్రలోకి వెళ్తాము. ఇప్పుడు కొంత ఏదో వర్క్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు వర్క్ చేస్తున్నారు అంతో ఎంతో హండ్రెడ్ పర్సెంట్ అని నేనేం అనుకోవట్లేదు, కానీ వాళ్ళకు ఉండాల్సినటువంటి లొసుగులు వాళ్ళకు ఉన్నాయి, చేయడంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కొంతైనా హండ్రెడ్ పర్సెంట్ కాదా వాళ్ళు కూడా?
సో చేయని చేయని కానీ మా వర్గాల గురించి మాట్లాడడానికి వీళ్ళు రెడీగా లేరు కదా. మేము ఉన్నాం కాబట్టి మేము ఇది మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఫార్టీ టూ పర్సెంట్కి సంబంధించి ఇప్పుడు చట్టబద్ధత కల్పించాలి అనే ఉద్దేశంతోనే అసెంబ్లీ సెషన్స్ అనేవి జరుగుతున్నాయి. మొన్న త్రీ డేస్ పాటు జరిగాయి, ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. దీంతో పాటుగా ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో మేము రిజర్వేషన్ కల్పిస్తాము అనే మాట చెప్తున్నారు. సో అది కాదని మీరు అనుకుంటున్నారా?
అంటే ఒకటి మనము చదువుకున్నటువంటి వ్యక్తులుగా ఎంతవరకు ఏది పోగలుగుతుంది అనేది చూడాలి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అక్రమంగా తీసుకుంటున్నారనేటువంటిది ప్రపంచం అంతా తెలుసు, కోర్టులో కేసు కూడా ఉంది. కానీ ఆ కేసు విచారణకు రాదు. తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ బీసీలు పొందుతూ ఉన్నారు అని చెప్పి అక్కడో కేసు వేసినారు, కానీ ఆ కేసు ఎప్పుడు బెంచ్ మీదకి రాదు. ఇక్కడ కూడా forty two percent forty two percent reservation ఏదైతే ఉందో ఈ రిజర్వేషను నువ్వు ఇచ్చేయి, చట్టం చేయి, we are happy, మేము తీసుకుంటాం అది. కానీ తాత్కాలిక ఉపశమనమే అది. మీరు ఇక్కడ చట్టం చేసి అక్కడికి పంపించినా, కేంద్ర ప్రభుత్వానికి పంపించినా వాళ్ళు ఏదో ఒక లొసుగు పెట్టి ఆపే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ నీవు నలభై రెండు శాతం సీట్లను ఈ వర్గాలకు టంచనగా ఇచ్చి ఆ వర్గాలను నలభై రెండు శాతం మందిని తీసుకొచ్చి చట్టసభలో కూర్చుని పెడితే నీ చిత్తశుద్ధి కరెక్ట్. మీకు రిజర్వేషన్ లేదు కాబట్టి మేము సీట్లు ఇవ్వమని చెప్పారు అనుకో, మీకు చిత్తశుద్ధి లేనట్టు. సో ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ బీసీల ముంగట దోషిగా నిలబడుతుందా, ఎవరు నిలబడతారనేది సెకండరీ. కానీ నీ నుంచి జరగాల్సిన ప్రయత్నం అంతా జరగాల. ఈ ప్రజలకు కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి చూపిస్తాం, ఇది కాంగ్రెస్ పార్టీ నిబద్ధ. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో మోడీ గారి గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారు. మోడీ గారికి తెలంగాణ పట్ల ప్రేమ ఉంది, సాయం చేయాలనుకుంటున్నాడు ఆయన, నాకు ఆయన మనసులో మా మాట అర్థమైందని చెప్పి చెప్తా ఉన్నారు. సేమ్ ఈ forty two percent reservation bill కూడా తీసుకుపోయి ఆయనకిచ్చి ఆయన మనసు చూరగొని అది forty two percent reservation bill ఆడ ఆమోదించి నైన్త్ షెడ్యూల్లో పెట్టించి రా, లేకపోతే ఈ బీసీల పక్షాన నువ్వు నిరాహార దీక్ష చేయి జంతర్ మంతర్ కాడ.
రేవంత్ రెడ్డికి నిజం. teenmar mallanna ఏం చేస్తాడు ఇప్పుడు? రాష్ట్ర వ్యాప్త రాష్ట్రానికి మాత్రమే పరిమితం అవుతాడా? దేశవ్యాప్తంగా కూడా ఈ పోరాటం జరగాల్సినటువంటి అవసరం ఉందా?
ఇది ఒక్క రాష్ట్రం పంచాయతీ కాదు, ఈ క్యాస్ట్ సెన్సస్ అనేది ఒక రాష్ట్రం పంచాయతీ కాదు, ఇది మొత్తం దేశం పంచాయతీ. ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి ఆలోచన ఏదైతే ఉందో అది ఇంప్లిమెంట్ అయితే ఈ దేశం ఇంకా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది.
కాకపోతే మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో లేరు, మిమ్మల్ని సస్పెండ్ చేశారు.
ఇప్పుడు లేకపోయినప్పటికీ కూడా
రాహుల్ గాంధీతో కలిసి పని చేస్తారా మీరు?
నేను ఆయన ఆలోచన నచ్చింది నాకు. రాహుల్ గాంధీ గారి ఆలోచనతో నేను ఎప్పుడు విభేదించలే. It's a great personality. ఆయన ఆలోచన ఇంప్లిమెంట్ కావాలని కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆయన ఆలోచన చాలా గొప్పగా ఉంది, నేను అత అతన్ని అభిమానిస్తా. ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడు, మహిళా బిల్లులో బీసీల వాటా లేదని చెప్పి వ్యతిరేకించిన ఆయన్ని అభిమానిస్తా నేను. వీళ్ళిద్దరు వేరే వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, కానీ ఈ వర్గాల ప్రయోజనాన్ని కాంక్షించేటువంటి వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా మేము రెస్పెక్ట్ చేస్తాం.
వాళ్ళతో కలిసి పనిచేస్తారా?
ఎందుకు పనిచేయము? పనిచేస్తాం కదా.
యాక్సెప్ట్ చేస్తారంటారా తీన్మార్ మల్లన్నని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, రాష్ట్ర?
అంటే దేశవ్యాప్తం అని చెప్పట్లేదు నేను, దేశవ్యాప్తం అని చెప్పట్లేదు. నా పోరాటం ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు హక్కులు సాధించి పెట్టడం. ఇది జాతీయ స్థాయిలో అవసరం వచ్చినప్పుడు, ఇప్పుడు నేను ఢిల్లీకి పోతే ఆల్ ఇండియా ఓబీసీ ఎంపీస్ కానీ ఆల్ ఇండియా ఓబీసీ నాయకులు అందరం కూర్చొని మాట్లాడతాం అక్కడ. దేశవ్యాప్తంగా ఏం జరగాలి, మన పోరాటాలు ఎట్లుండాలనేది నా నా వర్గం నుంచి నేను పోయి మాట్లాడతా అక్కడ. సో ఆ సందర్భంలో చాలామంది డిఎంకే వాళ్ళు కలుస్తారు, ఆర్జేడీ వాళ్ళు కలుస్తారు, ఎస్పీ వాళ్ళు కలుస్తారు, చాలామంది ఎంపీలు కలుస్తూ ఉంటారు. సో అక్కడ దేశవ్యాప్తంగా జరగాల్సినటువంటి అంశాల గురించి చర్చిస్తాం. కానీ అల్టిమేట్గా నేను ప్రారంభించినటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో ఇక్కడ ఈ వర్గాలకు మంచి చేయడం కోసం అక్కడ దేశవ్యాప్తంగా జరిగేటువంటి అంశాలను కూడా సరిచూసుకొని ముందుకు పోతాం.